మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధి తోడుగా ఉంచి తిరిగి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు చెల్లించుకుంటూనైనా మరి ఈ దినము నిజంగా దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, ఆయన వలన నడిపింపబడినదై నరులకు నివాస యోగ్యమైన భూగోళం అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే ఆయన వలన నడిపింపబడినదై అంటే భూమి ఆకాశంలో సర్వసృష్టి ఎవరి వలన నడిపింపబడి నడిపింపబడుతుందంటే ఆయన అనగా దేవుడు. దేవుని వలన నడిపింపబడుతుందంట దేవుని పిల్లలారా. కానీ ఆయనంట భూమి మీద నివసిస్తున్న నరుల కంట పైన ఆకాశం ఉండే అవకాశం లేదు, కింద భూమి కింద ఉండే అవకాశం కూడా లేదు. కానీ భూగోళమునంట నివాస స్థలముగా మార్చాడని రాయబడింది దేవుని పిల్ల. అంటే నరులకి యోగ్యమైన భూగోళం మీద, అంటే నరులకు యోగ్యమైన ఈ భూమి మీద ఆయన పంటలు పండిస్తున్నాడు, వానలు కురిపిస్తున్నాడు, ఏమంటే శీతాకాలం రప్పిస్తున్నాడు, ఎండలను రప్పిస్తున్నాడు. ఒక మనుషులకు యోగ్యకరమైన భూగోళం మన మీద ఆయన ఈ సృష్టిని నడిపిస్తున్నాడు. సృష్టిని అంతా ఎవరి కోసం ఆయన నడిపిస్తున్నాడంటే దేవుని పిల్లరా, భూమి మీద ఆయన స్వరూపము, ఆయన పోలిక కలిగిన మనము భూగోళము మీద మనం ఉన్నాము గనుక ఈ సృష్టిని అంతా కూడా ఎవరితో ఆయన మన కొరకు నడిపిస్తున్నాడు అని చెప్పింది. మరి ఆయన మన కొరకు ఇంత సృష్టిని నడిపిస్తూ ఈ భూగోళం మీద మనల్ని పెట్టి ఇన్ని పోషిస్తున్న దేవుడికి నువ్వు నేనేం చేయగలుగుతున్నావు దేవుని పిల్లరా? బతికు దినములన్నీ ఆయన దయవలన మనం బ్రతుకుతున్నాం గనుక ఈ శరీరాన్ని ఆయనకు సజీవ యాగంగా మార్చి తన ఇష్టాన్ని నెరవేర్చి మనం కూడా దేవుని సంతోషపెట్టేవారు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రినైనా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచు తండ్రి. మా కొరకునైనా ఈ భూగోళాన్ని సమస్తాన్నిచ్చి నీ ఆజ్ఞ చొప్పున నడిపించి మమ్మల్ని బ్రతికిస్తున్న దేవా, మేము కూడా నీ ఇష్టాన్ని నెరవేర్చి నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా ఉండటానికి మా కుటుంబాలు మేము సజీవ యాగముగా నీకు సమర్పించుకొని మా శరీరాలను నీ మహిమలో నిన్ను మహిమపరిచే భాగ్యం మాకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.